ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై రెండు ఫీట్ల వెడల్పు, నలభై రెండు ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది హౌస్ కట్టుకోవాలి. టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి నూట రెండు గజాలు వస్తుంది, రెండు పాయింట్ ఒక సెంట్లు వస్తుంది. అదేవిధంగా పన్నెండు పాయింట్ ఎనిమిది ఎకరాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల ఇరవై నాలుగు స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది. మనం తొమ్మిది వందల ఇరవై నాలుగు స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది. మన దగ్గర హౌస్ ప్లాన్ లేదు కాబట్టి సెట్ బ్యాక్ తీసేయలేదు. స్లాబ్ హైట్ వచ్చేసి పది ఫీట్ల ఆరు ఇంచులు అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ అనేది పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట అరవై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. లేబర్ కాస్ట్ అనేది ఐదు లక్షల పదిహేడు వేల నాలుగు వందల నలభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి పదిహేడు లక్షల యాభై ఐదు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది లక్షల ముప్పై ఒక్క వెయ్యి నూట అరవై రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది మీరు జీ ప్లస్ వన్ construction చేసుకున్నా, గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మా నుంచి కొన్ని సర్వీస్ కావాలనుకుంటే కనుక హౌస్ ప్లాన్స్ కానీ లేదా ఎస్టిమేషన్స్ కానీ అలాగే ఎలివేషన్ డిజైన్స్ కానీ మా నుంచి కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.